Hi friends, welcome to my channel. Kedar ఇంటికి మేఘన రాగానే జగదాత్రి మేఘనాని, ఏంటి మేఘన ఇలా వచ్చావు అని అడగగానే గుమ్మం వైపు వేలు చూపిస్తూ జూలియట్కి రోమియోని తీసుకొచ్చాను అని అంటూ ఒక వ్యక్తిని చూపిస్తూ ఉంటుంది. ఇక అక్కడ పుష్ప రేంజ్లో ఒక వ్యక్తి లోపలికి ఎంటర్ అవుతూ, నా పేరు రోమియో, జూలియట్ నాకే సొంతం, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి తుర్రుమంది, కాబట్టి జూలియట్ నాది అని అంటుంటాడు రోమియో. కేదార్ దగ్గరికి వచ్చి కేదార్ భుజంపై చెయ్యి వేసి ఇలా అంటుంటాడు, ఆ జూలియట్ నిన్ను నన్నే కాదు చాలామంది మొగాళ్ళని ఇలా మోసం చేసి ప్రేమ పేరుతో మోసాలు చేస్తుంది బ్రదర్ అని కేదార్తో రోమియో అంటూ ఉండగా బూచి గుచ్చి నెగిటివ్గా చెప్పడం నచ్చని కేదార్ ఒకేసారిగా ఛీ పోరా, మా బావ నిన్ను ప్రేమించడం ఏంట్రా అని నోరు జారుతాడు. ఇక దాంతో అందరూ అనుమానంగా కేదార్ని చూస్తుండగా జగదాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నిషి, అన్నయ్య అన్నయ్య రోమియోని ప్రేమిస్తున్నాడంటావేంటి, జూలియట్ గురించి మాట్లాడుతుంటే అన్నయ్య గురించి మాట్లాడుతున్నావేంటి అని అనుమానంగా అడుగుతూ ఉంటుంది నిషి. ఇక మేఘన కూడా అవును జూలియట్ అంటే బావ అంటున్నావేంటి అని అడుగుతూ ఉండగా కేదార్ తకమక పడుతూ ఉంటాడు. అప్పుడు జగదాత్రి ఏదో చెప్పాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇప్పుడు జూలియట్ బూచి ఒకరే అని తెలిసిపోతుందా? మళ్ళీ కేదార్ని ప్రేమిస్తున్నాను అని మేఘన వెంట పడుతుందా? రాను నెక్సెస్లో చూద్దాం. Thank you for watching.